నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు అన్ని పండుగల సీజన్ నడుస్తుంది. ఇప్పుడు రంజాన్ మరియు ఉగాది వన్ బై వన్ రావడం చాలా సంతోషకరం. మనం అందరం కలిసి హిందూ ముస్లిమ్స్ అంతా కలిసి బాయ్ బాయ్గా కలిసి ఉండాలని, ఎవరి పండుగలకు కూడా ఇబ్బంది కలగకుండా అన్ని పండుగలు అందరం కలిసి చేసుకోవాలి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి. ఒకరికొకరు తోడ్పడాలని చెప్పేసి మీ అందరినీ కోరుచున్నాను. ఏంటంటే దీనికోసం మనము పీస్ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పీస్ కమిటీలో ప్రతి మతానికి సంబంధించిన వాళ్ళను, కొంతమంది ఎక్కువ ఉన్న అనుభవం ఉన్న వాళ్ళను, ఇంతకుముందు ప్రీవియస్గా ఏమైనా ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళందరం కలిసి చేసుకుని పీస్ కమిటీ ఏర్పాటు చేద్దామని ఇంతకుముందు అన్య మతాల అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే పీస్ కమిటీ ఒకటి స్ట్రాంగ్గా ఫామ్ చేసేసి మన జమ్మికుంటకు ప్రతి సంవత్సరం కూడా ఆ పీస్ కమిటీ వాళ్ళతో చూసి ఎవరికైనా సమస్యలు ఉన్నా కూడా మనం ముందస్తుగా తెలియజేయడానికి, సమస్య పరిష్కారానికి చాలా తోడ్పడుతున్న ఉద్దేశంతో పీస్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరిగిన మీటింగ్లో కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా వాటిని ప్రజలు చూసి ఈ పండుగలు చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని చెప్పేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. Thank you. 90% అక్కడ హిందువులే. అన్నారం నడుస్తుందంటే హిందువులు. నాకు తెలిసి ఒక 10-15 కుటుంబాల కన్నా ఎక్కువ లేవు. ఇక్కడ బిల్డింగ్ సైడ్ ఇక్కడ దాదాపు 20-30 ఇల్లు ఉన్నాయి. దాన్ని ఆనుకొని మొత్తం ఈ ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. లైక్ వాళ్ళందరూ ఎవరి పనులు ఉంటాయి కానీ మెయిన్ ప్రియారిటీ ఏంటంటే మనకి ఈసారి ఏంటంటే పండుగలు జనరల్గా వినాయక చవితి అప్పుడు 31st అని కన్ఫర్మ్ అయిందా?
చెప్పలేం.
చెప్పలేం, 30 కూడా రావచ్చు కదా.
లేదా 31 లేకపోతే ఫస్ట్.
సో 30 ఉగాది, 31st ఇది అంటే డే బై డే ఉంది. మళ్ళీ ఎన్ని మార్నింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ పండుగలు అన్నీ కూడా మన మత సామరస్యంతో మన పండుగలు మన వాళ్ళ పండుగలను కాకుండా మన ఇండియా పండుగలు అందరూ కూడా కలిసిమెలిసి తిరుగుతారు, కలిసిమెలిసి ఉంటారు. మొన్ననే మనం ప్రశాంతంగా ఇదే రంజాన్ మాసంలో మనకు హోలీ కూడా కంప్లీట్ అయిపోయింది. హోలీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ జరిగిపోయింది. ఇప్పుడు ఇందాక మీరు అందరితో మాట్లాడింది అంటే ఎప్పుడైనా మన జమ్మికుంట చరిత్రలో కానీ ఇక్కడ ఏమైనా జరిగిందంటే జమ్మికుంటే కాదు కరీంనగర్లోనే జరగలేదని చెప్పేసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సేమ్ సిచ్యువేషన్ ఎందుకంటే పల్లెటూరులో మనం ప్రతి ఒక్కరము అన్నలు, బావలు, మామలు వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. అలాంటి ఆప్యాయత ఉంటుంది. బయటికి వెళ్తే ఎందుకంటే మనం అందరం కలిసిమెలిసి పని చేయాల్సి ఉంటుంది. ఒక షాప్లో పని చేస్తే నలుగురు నాలుగు రకాల ఉన్న వాళ్ళందరూ కలిసి చేసుకొని పని చేసుకుంటాం కాబట్టి అదే వాతావరణం ఉండదు. ఇప్పుడు ఎక్కడైతే వేరే వాళ్ళు వచ్చేసి ఎక్కడో మామూలుగా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎవడో ఒకరు వచ్చి ఏదో ఒక పుల్ల పెట్టేసేసి దానిలో ప్రాబ్లమ్లు క్రియేట్ చేస్తారు. కానీ అప్పుడు వేరే దగ్గర ఇప్పుడు ముంబైలో లేకపోతే వేరే రాష్ట్రంలో చేస్తుంటే అప్పుడు అక్కడ ప్రతి చిన్నదాన్ని కూడా ఈ రెండు పర్సనల్ యాంగిల్ తీసుకొని ఇది పడకపోతే దీన్ని పట్టుకొని అంతకన్నా ముందు ఏదన్నా పాత గుర్తు వేసుకొని దాన్ని ఇష్యూ చేయడానికి ట్రై చేస్తుంటారు. కానీ మన దగ్గర అలాంటి ఇష్యూ లేదు, ఇంతవరకు జరగలేదు, ఇంకా జరగబోదు అని మీరు హామీ ఇవ్వడము, అవన్నీ మనం మాట్లాడుకోవడము. ఇది ఎందుకంటే ఈ పీస్ కమిటీ అనేది ప్రతిసారి ప్రతి పండుగల ముందు కూడా మనం ఒకటి పిలిస్తే మనం ఒకటిసారి ఇంటరాక్షన్ అయినట్టు ఉంటుంది. మనకేమైనా ప్రాబ్లమ్స్.